గుడ్డుతో కారాన్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఎగ్స్ని ఉడికించేసుకొని ఎల్లోని పక్కకు ఉంచేసుకొని ఒక ఎగ్ని నేనైతే 4 పార్ట్స్గా కట్ చేసుకున్నాను. ప్యాన్లో ఆయిల్ వేసి ఉడికించేసుకొని కట్ చేసుకున్న ఎగ్ని వేసేసుకొని కొద్దిగా పసుపుని, కొద్దిగా కారంని, కొద్దిగా సాల్ట్ని వేసుకోవాలి. మరీ సాల్ట్ మొత్తం అంతా ఇక్కడే వేసేయకూడదు, మళ్ళీ మనం కర్రీలో కూడా వేసుకుంటాము. అందుకని కొద్దిగా సాల్ట్ని వేసేసుకొని ఇవంతా కూడా ఎగ్ పట్టేలాగా, ఎగ్ కాస్త వేగేలాగా, మీరు కావాలి అనుకుంటే ఈ ఎగ్ని బాగా ఎర్రగా అయ్యే వరకు, అంటే బాగా క్రిస్పీగా అయ్యే వరకు కూడా వేపేసుకోవచ్చు. ఎర్రగా అయ్యే వరకు నేను అంత ఎర్రగా అయ్యే వరకు వేపట్లేదు. ఒక 5 నిమిషాల పాటు వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకొని వేపేసుకొని పక్కకైతే తీసేసుకొని ఉంచేసుకున్నాను. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డని కూడా వేసేసుకోవాలి. వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసేసుకొని ఎర్రగడ్డని మగ్గించేసుకోవాలి. ఇది మగ్గిపోయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు కలుపుకుంటూ దీన్ని కూడా మొత్తంగా వేపేసుకోవాలి. ఇది అంతా కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడి ఒక స్పూను, అలాగే మనం కారం ఇందాక ఎగ్గులో కూడా వేసాము, మళ్ళీ మనం కారం స్పైసీగా కావాలనుకుంటే కారాన్ని ఇక్కడైతే యాడ్ చేసేసుకోవచ్చు. కొద్దిగా గరం మసాలాని వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఎగ్ని కలిపేసుకొని ఇక్కడ మనం కారము లేదా ఉప్పు ఏదైనా సరే అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. చివరిగా కొద్దిగా కొత్తిమీరని కట్ చేసుకొని వేసేసుకుంటే ఈ ఎగ్ కారం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో కలుపుకొని తినడానికైనా సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. And don't forget to like, share and subscribe.